Audio Jungle. Audio Jungle.
పెరిగిపోయిందని రాశారు. సో there are statistics. ఎందుకంటే పెరుగుతుంది, పెరిగితే పెరిగిందని ఒప్పుకుందాం, దాంట్లో ఏముంది. సంవత్సరాలతో పోలిస్తే ఈ ఆరు నెలల కాలాన్ని గత సంవత్సరాల్లోని ఆరు నెలల కాలంతో పోలిస్తే నియర్లీ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇక్కడ తగ్గింది. కర్నూలు తర్వాత నంద్యాల జిల్లాలను కూడా చూశాను, అక్కడ కూడా ఒక థర్టీ త్రీ పర్సెంట్ వరకు క్రైమ్ ఇదే ఆరు నెలల కాలంలో తగ్గిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ కడప జిల్లాలో ఫార్టీ పర్సెంట్ ఓవరాల్గా తగ్గితే ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో కూడా తగ్గింది. దీనికి పలు కారణాలు ఉన్నాయి. ముందు బాడీలీ అఫెన్సెస్ తీసుకుంటే మనకు ఇక్కడ కడప జిల్లాలో బాడీలీ అఫెన్సెస్లో అంతకుముందు ఫైవ్ సెవెంటీ వన్ జరిగితే ఈ సంవత్సరం త్రీ ట్వంటీ టూ మాత్రమే రిపోర్ట్ అయినాయి. Nearly forty four percent bodily offences, అంటే all kinds of bodily offences, murders, grievous hurts, hurts, so etcetera, attempt murders, ఇవన్నీ తీసుకుంటే నియర్లీ ఫార్టీ పర్సెంట్ క్రైమ్ తగ్గిపోయింది. సో మూడు సంవత్సరాల కాలంలో అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్కి కాను ఎన్సీఆర్బి స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయంటే ఇరవై ఆరు వేల మంది దరిదాపు మహిళలు మిస్ అయ్యారు. మహిళలు, పిల్లలు, అంటే లెస్ దాన్ ఎయిటీన్లో ఉన్నవాళ్ళు, మోర్ దాన్ ఎయిటీన్ ఇయర్స్లో ఉన్న వాళ్ళు మిస్ అయినట్టుగా ఎన్సీఆర్బి స్టాటిస్టిక్స్లోనే ఉంది ఇది. ఓకే, అయితే దాన్ని మరి ముప్పై వేలని ఈ విధంగా ఇస్తున్నారు. సో దానికి కారణం కూడా ఉంది. అంటే టూ థౌజండ్ పంతొమ్మిది ముందు కంటే ముందు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో ట్రేస్ కాని యొక్క మహిళలు, అంటే రిపోర్ట్ అయిన కేసుల్లో నుంచి కేసులు సాల్వ్ చేయగా మిగిలిపోయిన మహిళలు పంతొమ్మిది పదహైదు వందల నలభై రెండు టూ థౌజండ్ నైన్ బిగినింగ్లో ఉన్నాయి. వాటిని కూడా ఈ మూడు సంవత్సరాల్లో అదృశ్యమైన వాటితో కలిపారు. Then every year ఆ విధంగా కలపడం వల్ల దరిదాపు నాలుగు వేల కేసులు ఎక్స్ట్రా మనకు కనపడుతున్నాయి. యాక్చువల్గా అయితే పదహైదు వందల నలభై రెండు ఆ రోజు మిస్ కాగా ఈ సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు మిస్ అయిన వాళ్ళ సంఖ్య రెండు ఇరవై నాలుగు వేలు అయితే మొత్తం కలిపితే ఇరవై ఆరు వేలు అనేది కరెక్ట్. అయితే దాంట్లో ఇరవై మూడు వేల నాలుగు వందలు ట్రేస్ కాగా మిగిలిపోయిన వాళ్ళ సంఖ్య two thousand seven nought five. ఇదే అక్కడ ఉంది, ఎన్సీఆర్బి స్టాటిస్టిక్స్లో ఉంది. I don't know దీనిపైన వేరియస్ వ్యూస్ ఎందుకు ఇస్తున్నారో కొంత అర్థం కావడం లేదు. ఓకే, అవి జాగ్రత్తగా చూసుకోండి ఎవరైతే ఈ విధంగా చెప్తున్నారో. మేము చెప్పినవన్నీ కూడా నేను కూడా అక్కడి నుంచి చదివే చెప్తున్నాను. ఓకే, ఏదైనా కూడా డిఫరెన్స్ ఎవరైనా కూడా పాయింట్అవుట్ చేస్తుంటే they should account for it. Yes,
మెజారిటీ రీజన్స్ ఎలా ఉన్నాయి?
మెజారిటీ రీజన్స్ ఏంటంటే basically due to so many reasons మహిళ మహిళలు తర్వాత వీళ్ళగా చిన్నపిల్లలు కూడా వేరే పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఒకటి సామాజిక ఘర్షణ, ఇంట్లో పెద్దలతోనూ వాళ్ళతోనూ వచ్చిన విభేదాల కారణాలు ఉంటాయి. ఎగ్జామినేషన్స్ ఫెయిల్యూర్ కావటము, తర్వాత కొంత you know attract towards young men, so కొంత లవ్ వీటితో కూడా బయటకు వెళ్ళిపోవడం. అయితే కొంతకాలం తర్వాత వీళ్ళంతా వెనక్కి రావడం జరుగుతుంది. అందువల్లనే ఇరవై ఆరు వేలు మొత్తం ఉంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి పాత సంవత్సరాలు కూడా కలిపినవన్నీ తీసుకుంటే ఇరవై ఆరు వేలు అండ్ ఆడ్లో మనకు ఇరవై మూడు వేల మంది వెళ్ళిపోగా రెండు వేల ఏడు వందల మంది మిగిలారు. అది December two thousand twenty one. ఈ సంవత్సర కాలంలో మళ్ళీ తీస్తే వాళ్ళు కూడా వెనక్కి వచ్చి ఉంటారు కొంతమంది. ఓకే, ఆ విధంగా కొంత ఫిగర్ వే వేరియేషన్ వస్తూ ఉంటుంది. ఓకే,
సార్, కానిస్టేబుల్ భర్తీ ఎప్పుడు చేపడతారు సార్? మరి నేరాలు
కానిస్టేబుల్ భర్తీ మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము. అయితే మధ్యలో కొంతమంది some of them they went to the court. Court ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ కారణంగా అది సుప్రీంకోర్టులో ఉంది. ఎస్ఐస్ది క్లియర్ అయింది. ఎస్ఐస్ తొందరలోనే will take up. Okay,
sir, promotions మీద సార్, ప్రమోషన్స్ మీద.
promotions ఇప్పుడు దరిదాపు ఫస్ట్ ఫేజ్లో హండ్రెడ్ మెంబర్స్ మా దగ్గర డిఎస్పీలు సూపర్ న్యూమరీలో వర్క్ చేస్తున్నారు. అంటే వాళ్ళంతా టెంపరీగా పనిచేస్తుంటే వాళ్ళని రెగ్యులరైజ్ చేశాను ఫస్ట్. వాళ్ళంతా రెగ్యులర్ డిఎస్పీలుగా వాళ్ళని కన్వర్ట్ చేశాం. ఉన్న వేకెన్సీస్ని అడ్జస్ట్ చేసి వాళ్ళని శాంక్షన్ పోస్ట్లోకి వంద మందిని ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వంద వేకెన్సీలు వచ్చాయి. ఆ వంద వేకెన్సీలు ఎస్ఐ నుంచి ఇన్స్పెక్టర్స్కు ఇప్పుడు రేంజ్ డిఐజీలు వర్కౌట్ చేస్తున్నారు. ఫస్ట్ తర్వాత ఆ వంద మందిని throughout the state promote చేస్తున్నాము. దీని తర్వాత కూడా two thousand nine batch of S Is నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది. వాళ్ళు చాలామంది ఉండగా కొన్ని రేంజెస్లో ఎక్కువ, కొన్ని రేంజెస్లో తక్కువగా ప్రమోట్ కావడం, చాలామంది మిగిలిపోయారు అని చెప్పడంతో ఆ ఎక్సర్సైజ్ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసాం. సో ఎవ్రీ రేంజ్లో కొంత పర్సె ఎంత పర్సంటేజ్ ఈక్వల్గా మిగిలిపోతుందో చూసి మిగతా వాళ్ళందరినీ కూడా ప్రమోట్ చేయమని చేశాం. సో తద్వారా ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ కూడా ఎస్ఐస్ ఇమీడియట్గా వాళ్ళని కూడా మేము ప్రమోట్ చేస్తాం. అంటే దరిదాపు రెండు వందల మందికి ఈ మధ్యకాలంలో ఈ విధంగా ఎస్ఐ నుంచి సిఎల్ అయ్యే ఆపర్చునిటీ వస్తుంది. అందుకే దీన్ని ప్లాన్ చేసుకొని మళ్ళీ రిక్రూట్మెంట్ కూడా మేము స్టార్ట్ చేసినాం. ఒక ఐదు వందల మంది ఎస్ఐస్ కోసం అనేసి రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసాం. అది నెక్స్ట్ మంత్ నుంచి బిగిన్ అయిపోతుంది. అది కంక్లూడ్ అయితే దీంట్లో వచ్చే వేకెన్సీస్ ఫిలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ లోపల ఈ రెండు వందల మందిని మేము ఈ పోస్ట్ చేస్తే, ప్రమోట్ చేస్తే అవి వేకెన్సీలు కాకుండా ఉండడం కోసం అనేసి అక్కడనే స్టేషన్స్లోనే వాళ్ళని అప్గ్రేడ్ చేసి వాటిని కూడా అప్గ్రేడ్ చేసి సో that వేకెన్సీలు లేకుండా కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా సరఫరా అవుతోంది.
యా.
అరికట్టడంలో మీ శాఖ విఫలమవుతున్నటువంటి విమర్శలు ఉన్నాయి.
ఎవరు విమర్శ చేస్తున్నారు అట్లా?
అట్లాగే ఆ గంజాయి రిలేటెడ్ క్రైమ్ కూడా ఎక్కువగా జరుగుతుంది.
అదే నేను చెప్తున్నాను, ఊరికే you know statistics తెలియకుండా ఈ విధంగా మాట్లాడకూడదు ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విధంగా చేసే వాళ్ళని స్టాప్ చేయమని నేను కోరుతున్నా. ఇప్పుడు అసలు ఈ రెండు సంవత్సరాల కాలంలోనే గాంజా పైన మొత్తం కాన్సన్ట్రేషన్ ఈ రెండు సంవత్సరాల కాలంలోనే, అనేక సంవత్సరాల నుంచి గాంజా ఉంటే మొదలుపెట్టింది మొదలుపెట్టినారు కాబట్టి మీరు చేస్తున్నారు, మీరు చేయడం లేదనడం కరెక్ట్ కాదు. చాలామంది ఏం చేస్తున్నారు, ఎవరైనా కూడా ఇప్పుడు నేను ఈరోజు పేపర్లో చూసాను, ఒక పేపర్లో రాశారు ఏమని, ప్రతి కేసులోనూ ఏడైనా ఒక మర్డర్ జరిగినా, రౌడీ షీటర్ పోయినా, లేదంటే ఒక బార్లో కొట్టుకొని వాళ్ళు ఇది చేసినా వాళ్ళంతా గాంజా తాగుతున్నారు. ఏ బేసిస్ మీద మాట్లాడుతున్నారు? బట్ నేను ఈరోజు జిల్లాల ఎస్పీలతో డిస్కస్ చేశాను మార్నింగ్. బట్ చాలా కేసుల్లో దాంట్లో విజయవాడ కానీ గుంటూరు కానీ దాంతో వాళ్ళకి సంబంధం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఈ బాపట్లలో కూడా వెరీ సర్ప్రైజింగ్లీ ఆ చిన్న పిల్లవాడు పైన వాళ్ళని కిరోసిన్ పోసి ఆ పిల్లవాడిని తగలబెడితే అఫెండర్స్ వాళ్ళు కూడా గాంజా అన్నారు. వాళ్ళు ఇప్పుడు గాంజాలో లేరు. So please don't write like this. If you don't know, just sit with the S Ps, go there, discuss with them before you write. If you want write anything, so let it be correct. So నేను జిల్లాల ఎస్పీలతో ఈరోజు మాట్లాడినాను. అది చూసిన తర్వాత ఏ ఏ కేసులో ఏంటి విషయం అని అంటే, this what they are telling, they are also giving a counter on this. All S Ps, we ask them to clarify. Okay, then యాక్చువల్గా ఫస్ట్ టైం ఏం చేస్తున్నామంటే గాంజా యొక్క నిర్మూలన నిర్మూలన చేయడానికి ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో డిస్ట్రాయ్ చేసి రైతులకు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇచ్చాం. ఇది ఫస్ట్ టైం గవర్నమెంట్ దీన్ని స్పందించి వాళ్ళందరికీ కూడా సీడ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. As a result last year two thousand twenty వన్లో ఏడు వేల ఐదు వందల ఎకరాలు డిస్ట్రాయ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మనం సీడ్స్ అన్నీ ఇవ్వడం ద్వారా that is confine to only thousand acres. అది కూడా లాస్ట్ ఇయర్ డిస్ట్రాయ్ చేసాం. ఈ ఇయర్ కూడా మళ్ళీ ఆల్రెడీ సీజన్ స్టార్ట్లోనే డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. So progressively it is coming down. తర్వాత ఎక్కడైతే గాంజాని సీజ్ చేస్తున్నామో వాటి మూలాలు వెతుకుతున్నాం. అంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నారు, ఎక్కడ వాటిని సప్లై చేస్తున్నారు. సప్లై చేయడంలో ఓఆర్ స్మగ్లర్స్, పెడ్లర్స్ ఎవరు, డిస్ట్రిబ్యూటర్స్ ఎవరు, ఆ తర్వాత కన్సూమర్స్ ఎవరు, అందరినీ అరెస్ట్ చేస్తున్నాం. టోటల్గా ఎంతమంది ఉన్నారు ఏరియాలో, ఇంతకుముందు పాత రోజుల నుంచి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేసాము, బెయిల్ పైన ఎంతమంది ఉన్నారు, బెయిల్ రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా we are discussing. Okay, ఈ రోజుల్లో ఈ డిస్ట్రక్షన్ తర్వాత బర్నింగ్ చేసి Vizag district was the source, అక్కడ అనిహిలేట్ చేసిన తర్వాత నువ్వు గాంజా అక్కడి నుంచి రావడం లేదు. ఇప్పుడు ఒరిస్సా ట్రాక్ నుంచి అటు నుంచి పక్క స్టేట్ నుంచి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే అక్కడ కల్టివేషన్గా వాళ్ళు బర్న్ చేయాల్సింది ఉంది. We requested the central government also to take up with Orissa government. వాళ్ళు కూడా they are making efforts. So అక్కడ నుంచి ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే స్టాక్ అంతా కూడా చాలా వరకు అక్కడి నుంచే వస్తూ ఉంది. సో దాన్ని చెక్ పోస్ట్లో పట్టుకొని మళ్ళీ ఇక్కడ కన్జ్యూమర్స్ పైన మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. కన్జ్యూమర్స్, పెడ్లర్స్, ట్రాన్స్పోర్టర్స్ పైన బాగా దృష్టి పెట్టి వాళ్ళని కూడా అరికట్టడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం. Okay, right, thank you.
Audio Jungle.